అంగన్వాడీ పిల్లలు, చాలా మంచి పిల్లలు. పిల్లలు ఆ, పిల్లలు మనం ఇప్పుడు ఒక కథ నేర్చుకుందామా? కథ పేరు ఏంటంటే అల్లరి కాకి. ఏం పేరు? అల్లరి కాకి. కాకులను ఎంతమంది చూసిండ్రు? కాకిని ఎంతమంది చూసిండ్రు? ఆ కాకిని చూసిండ్రా? కాకి ఏ కలర్ ఉంటుందిరా? నల్లగుంటుందా, తెల్లగుంటుందా, ఎర్రగుంటుందా కాకి? అబ్బో, మీరు చాలా మంచి పిల్లలు. మళ్ళీ కాకి ఎట్లా అరుస్తుందిరా? కావు కావు అని అరుస్తుంది కదా కాకి. ఆ అయితే కాకి కాకికి ఒక పిల్ల ఉందంటరా. ఏముంది? కాకికి ఒక పిల్ల ఉందంట. అందరికి చూపిస్తా. కాకికి ఒక పిల్ల ఉందంట. ఇగో కాకి, కాకి పిల్ల. అవి దాంట్లోకి ఇండ్లు ఏడంటే చెట్ల పైన గూడు కట్టుకొని గుడ్లు పెట్టి పిల్లలు తీసుకుంటాయి అన్నమాట. అవి చెట్ల పైనే పెద్దగా అవుతాయి. ఈ చెట్టు మీదకి ఆ చెట్టుకి, ఆ చెట్టు మీదకి ఈ చెట్టుకి ఎగురుతుంటాయి. కింద ఏమన్నా పడితే తినిపోతుంటాయి అట్లా. అయితే ఆ, అల్లరి కా- కాకి ఏం చేసిందంట, ఒకరోజు కాకి వాళ్ళమ్మ నాకు బ బజార్కి వెళ్తున్నా, ఏం చేస్తున్నా? బజార్కి వెళ్తున్నా, నువ్వు ఇంటిలో జాగ్రత్తగా ఉండు అన్నదంట.
బజార్కి వెళ్తాం.
ఏమన్నది? ఇంట్లో జాగ్రత్తగా ఉండు, అల్లరి పనులు చెయ్యకు అన్నదంట కాకి వాళ్ళ అమ్మ. ఇప్పుడు మీ అమ్మ వాళ్ళు కూడా ఎక్కడికన్నా పోతే చెప్తారా, జాగ్రత్తగా ఉండండి, ఎక్కడ వెళ్ళకండి, ఇంట్లో ఉండండి అని చెప్పిపోతారు. ఈ కాకి వాళ్ళ మమ్మీ కూడా ఏం చెప్పిందంట, నువ్వు ఎక్కడ పోకు, అల్లరి చెయ్యకు అన్నదంట.
నేను రాత్రిపూట మా అమ్మ బజార్కి పోతా, మా నాన్న బజార్కి పోతారు.
అయితే కాకి పిల్ల ఏం చేసిందంట, వాళ్ళ మమ్మీ కా కుండలకు అన్నీ నీళ్ళు నింపిందంట. ఏం చేసింది? కుండలకు నీళ్ళు నింపితే అది అల్లరి కాకి కదా, వాళ్ళ అమ్మ చెప్పిపోయినా కూడా ఏం చేసిందంట, అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ దుంకి కుండలల్లా పగలగొట్టి నీళ్ళన్నీ చల్లేసిందంట. అప్పుడు దానికి ఆట ఆడి అక్కడ ఎగిరి ఇక్కడ ఎగిరి కాకి పిల్లకు బాగా దూపైందంట. మనం కూడా ఆడుకుంటే మనకు కూడా దూపు అవుతుంది కదా, మనం కూడా నీళ్ళు తాగుతాం కదా, దానికి కూడా దూపు అయితే నీళ్ళు లేవంట, ఊ ఊ అని మూలుగుతుందంట. అప్పుడు ఏం చేసిందంట అవ్వ కాకి, అయ్యో కాకి పిల్ల ఎందుకో మూలుగుతుందని అవ్వ కాకి ఏం చేసింది, కాకి పిల్లతో పోయి, ఎందుకు కాకి పిల్ల కాకి పిల్ల నువ్వు మూలుగుతున్నావు అని అడిగిందంట.
మూలుగుతున్నావంటే, అయ్యో అవ్వా నీళ్ళన్నీ చల్లిపోయినావు అవ్వా, నీళ్ళన్నీ చల్లిపోయినాయి, నాకు దూపు అవుతుంది అవ్వా అన్నదంట అవ్వ కాకితోని పిల్ల. అట్లానా అని అవ్వ కాకి ఏం చేసిందంట, దానికి నీళ్ళు తెచ్చిచ్చిందంట. తెచ్చిచ్చితే, అవ్వా ఇప్పటి నుంచి నేను నీళ్ళను ఉట్టిగా చల్లను, వేస్ట్ చెయ్యను, నీళ్ళు ఎంతో ముఖ్యమైనవి, నీళ్ళు లేకుంటే మనం చచ్చిపోతాము, నీళ్ళ నీళ్ళు నీళ్ళు ఉంటేనే మనం బతుకుతాము, తాగడానికి నీళ్ళు, మళ్ళీ మనం బట్టలు ఉతుక్కోవడానికి, స్నానం చేయడానికి, చెట్లకు అన్నం వండుకోవడానికి అన్నిటికీ నీళ్ళే ముఖ్యం కదా. ఇంట్లో నీళ్ళు లేకుంటే మనం ఏం పని చేసుకోలేము. అయ్యో అన్నాను. అప్పుడు వాళ్ళ మమ్మీ వచ్చిందంట. అమ్మ వచ్చి, ఏందమ్మా నువ్వు ఇట్లా చేసినావు, ఇల్లంతా చిందర వందర చేసినావు, కుండలన్నీ పగలగొట్టినావు, నీళ్ళన్నీ చల్లినావు అన్నదంట. అంటే మమ్మీ సారీ మమ్మీ, నేను ఇంకొకసారి అట్లా చెయ్యను మమ్మీ, నువ్వు చెప్పినట్లు వింటా మమ్మీ అన్నదంట. సరే సరే ఇంకొకసారి అట్లా చెయ్యొద్దు అన్నదంట. సరే ఈ ఈ కథలా ఎన్ని కాకులు ఉన్నాయి రా ఉదయ?
మూడు.
మూడు కాకులు ఉన్నాయి కదా, లేచి చెప్పు ఏ ఏ కాకులు ఉన్నాయో.
అల్లరి కాకి.
అక్కడ మళ్ళీ చెప్పు.
అల్లరి కాకి. అల్లరి కాకి కాకి అల్లరి కాకి కూడా అమ్మ.
కాకి పిల్లల అవ్వ.
అవ్వ.
నువ్వు కూర్చో, నువ్వు చెప్పురా. అట్లా నిలబడి అక్కడ దుక్కు అన్న దుక్కు ముఖం చెయ్యి.
అల్లరి కాకి.
అమ్మ కాకి, అవ్వ కాకి, మూడు కాకులు ఉన్నాయి కదా.
అమ్మ కాకి, అవ్వ కాకి.
ఈ కథలో ఎన్ని కాకులు ఉన్నాయి?
మూడు.
మూడు కాకులు ఉన్నాయి. తీసేయి ఫోటో తీసినావా?